సోరకాయ అరటికాయ క్యాప్సికం కర్రీ కోసం అయితే ఇలా కట్ట అయితే చేసి పెట్టుకోవాలి. అలాగే టమాటాలని కూడా, అరటికాయ. ఇప్పుడు చూసాం మాతాజీ. మరొక Mixed Vegetable Curry కోసం అయితే ఇలా బౌల్ హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి.
స్వామి పోయి స్వామి. ఇదేమో
ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు,
బోల్తే స్వామి, అన్నీ బోల్తాయి.
మెంతులు, అలాగే శనగపప్పు, పల్లీలు,
ఒక్కొక్క రెండు పల్లెలు రావాలి స్వామి.
ఎండు మిరపకాయలు, కరివేపాకు, అలాగే పసుపు, ఇంగువ, కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసేసుకొని మంచిగా అయితే ఆయిల్లో వేపుకోవాలి. ఇలా పోపునైతే మంచిగా వేపుకోవాలి. ఇలా పోపులో మంచిగా వేగిన తర్వాత ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని కాసేపు ఆయిల్లో టమాటా మగ్గిన తర్వాత క్యాప్సికం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కాసేపు మూత అయితే పెట్టేసుకొని మరిగించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకోవాలి.
మీరు ఎప్పుడైనా చేసుకో స్వామి, మీ పూజ ఇష్టం మీ
అలాగే ముందుగా కడి చేసి పెట్టుకున్న అరటి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఎలా
అలాగే వంకాయల్ని కూడా యాడ్ చేసుకోవాలి.
కూడా
ఈ సోరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. సరిపడా అంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి.
ఇంకా ఉప్పేస్తే బాగుండు ఇంకా.
కలుపు కలుపు మంచిగా నీళ్ళు ఊరుతానే ఏం స్వామి, టమాటాల నీళ్ళ?
ఇలా మంచిగా కలిపి మంచిగా మగ్గనివ్వాలి. మళ్ళీ సూపర్ వేసినావు ముగ్గు. ఎవరు నేర్పింది నీకు ముగ్గు వేసుడు? నువ్వే నేర్చుకున్నావా? మమ్మీయా? ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇందులో సరిపడా అంత కారం పొడి అయితే యాడ్ చేసుకోవాలి.
వీరమ్మ శ్రీ సత్యనారాయణ ఫలము స్వామిని పూజించే
అలాగే కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి ఇలా వేసిన తర్వాత అన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఆ భూమిని కనులే కన్నులట సేవకులారమ్మ మనసారా స్వామిని శ్రీ సత్యనారాయణి సేవకులారమ్మ శ్రీ సత్యనారాయణి సేవకులారమ్మ మనసారా స్వామి.
ఇలా కారం మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మరిగించుకోవాలి. ఇలా మంచిగా మరగనివ్వాలి.
ఏంది అట్లా? మనమే వండుకొని మనమే తినాలా?
అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని
ఇప్పుడు ఎక్కించాం అంత అయిపోయినాక బాకీ పోయి స్వామి ఇట్లా ఒక బాకెట్ కాదు.
ఇలా మనకు వేడి వేడిగా ఆల్ Mixed Vegetable Curry అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా మనం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel.
వీడికి ఎంత కొవ్వు అనుకున్నావు? ఈ లైన్లో బైక్లో పోయినాడు. Phone చేస్తున్నా ఫోన్ ఎత్తట్లే.
Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
ఫినిషింగ్ బాగుంది.